ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, తులారాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు మీ రాశులు ఏం చెప్తున్నాయో, మీ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మాతా మా కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. నేటి మంచి మాటతో ప్రారంభిద్దాం. ప్రపంచంలో మీకు ఎవ్వరు తోడు లేకపోయినా మీరు 100% మిమ్మల్ని మీరు నమ్ముకుంటే మిమ్మల్ని గెలిచేందుకు ఎవ్వరు అడ్డుకోలేరు. గుర్తుంచుకోండి, కష్టపడితేనే మీ విలువ పెరుగుతుంది. మీ దృష్టి ఎంత పదునుగా ఉండాలంటే దారిలో ఎన్ని ముళ్ళు ఉన్నా సరే మీ ధ్యాస చెదరకూడదు. మీరు ఎంత ధర చూడకుండా ఏదైనా కొనాలనుకుంటే గడియారం చూడకుండా పని చేయాలి. మీ పని ఎంత గొప్పదైతే అది మొదట్లో అంత అసాధ్యంగా కనిపిస్తుంది. ఈ రోజు చంద్రుడు కన్యా రాశిలో సంచరిస్తాడు మరియు సూర్యుడు కర్కాటక రాశిలో ఉంటాడు. తులారాశి వారి దినఫలం గురించి తెలుసుకుందాం. మీరు మీ సమయాన్ని, శక్తిని పెద్ద మరియు తక్కువ సదుపాయాలు ఉన్న పిల్లలకు విద్య అందించడానికి ఉపయోగిస్తే మీకు చాలా ఆనందం కలుగుతుంది. మీ వస్తువులలో కొంత భాగాన్ని అవసరమైన వారికి దానం చేయండి. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు డబ్బుతో కూడా ఎవరికైనా సహాయం చేయగలరు. మీరు త్వరగా కొత్త వ్యక్తులతో పరిచయం చేసుకుంటారు మరియు అందరి అవసరాలను చూసుకోవడం వల్ల మీకు మంచి పేరుంది. ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. మీకు విదేశాలకు వెళ్లే అవకాశాలు లభించవచ్చు. విద్య లేదా సలహా పర్యటనలో మీకు తోడు లభిస్తుంది. మీ నమ్మకాలను అంచనా వేయడానికి మరియు కొత్త అవకాశాలను చూడడానికి ఇది గొప్ప అవకాశమని చెప్పుకోవచ్చు. సామాన్లు కోల్పోవడం వంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. వాటికి కూడా సిద్ధంగా ఉండండి. ధైర్యం ఉన్నవారికి అదృష్టం తోడుంటుంది అనే మాట ఈ రోజు మీకు పూర్తిగా సరిపోతుంది. ఆందోళన కలిగించే అంశాలున్నాయి, కానీ భయపడవద్దు. సమస్యలు పరిష్కారం కాకపోతే వాటిని పరిష్కరించడానికి కొంత సమయం తీసుకోండి. పూజలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా ఇది అద్భుతమైన సమయం. మనిషి ప్రతికూల విషయాల నుండి ఎంత దూరంగా ఉంటే ఆనందానికి అంత దగ్గరగా ఉంటాడు. ఈ రోజు మీకు చర్చలతో నిండిన రోజు కానుంది. సామాజిక మరియు రాజకీయ రంగాలలో అడుగులు వేస్తున్న వారికి ప్రజల మద్దతు పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు చేయడం వల్ల మీ పొదుపు తగ్గుతుంది. మీకు మీ తండ్రి నుండి కూడా చివాట్లు తినవలసి రావచ్చు. వాహనాలను కొద్దిగా జాగ్రత్తగా ఉపయోగించండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. మీ జీవిత భాగస్వామితో సహనం మరియు సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. స్నేహితులు లేదా శ్రేయోభిలాషుల సహాయంతో ఆగిపోయిన పనులు వేగవంతం అవుతాయి. మీరు ఏదైనా న్యాయ వివాదంలో చిక్కుకుంటే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు అంటే బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ఉన్నత విద్య పట్ల ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఏదైనా శుభవార్త అందుతుంది. టోకు వ్యాపారం చేసేవారికి ప్రత్యేక లాభాలు కలుగుతాయి. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రేమ మరియు అవగాహన ఉంటాయి. రోజు చివరిలో పాత పరిచయస్తుడిని అనుకోకుండా కలవడం మనసును సంతోషపరుస్తుంది. సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. మీ గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. సమయం విలువ మరియు ప్రాముఖ్యతను గౌరవించండి. ఇది మీకు విజయాన్ని తెస్తుంది. పిల్లల మంచి భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు రూపొందించబడతాయి. ఇది మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది. కొంత సమయం మీ అభిరుచుల కోసం కూడా కేటాయించండి. రాజకీయ విషయాలు విజయవంతంగా లేదా సులభంగా పూర్తవుతాయి. ఈ రోజు ఏదైనా పాత అధ్యాయం ముగింపుకు సంకేతం. మీరు ఇప్పటి వరకు పోరాడిన విషయాలు ఇప్పుడు ముగియవచ్చు. అది కొద్దిగా కఠినమైన లేదా ఊహించని పద్ధతిలో ఉన్నప్పటికీ మోసం లేదా అలసట ముగింపును సూచిస్తుంది. అంటే ఇక నష్టం ఉండదని అర్థం చేసుకోండి. అయితే పరిస్థితి బాధాకరంగా ఉన్నప్పటికీ దీని తర్వాత మీరు కొత్తగా ప్రారంభించగలరు. ఇది లోతైన పాఠాన్ని నేర్పే రోజవుతుంది. ఇక్కడ మీరు ఆత్మ పరిశీలన చేసి ముందుకు సాగే శక్తిని పొందుతారు. మరియు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకండి, ఎందుకంటే వాదోపవాదాలు మరియు గొడవలు జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి కొనసాగుతున్న వివాద విషయాలను ఎవరిదైనా మధ్యవర్తిత్వంతో పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో ఏదైనా ప్రయాణం చేయడం సమయం మరియు డబ్బు వృధా మాత్రమే. అందుకే దానిని వాయిదా వేయడం చాలా మంచిది. మరియు మీ ప్రేమ జీవితం, వైవాహిక సంబంధాలలో పరస్పర ప్రేమ మరియు సామరస్యం ఉంటుంది. ప్రేమికులకు డేటింగ్ అవకాశాలు లభించడంతో మనసు సంతోషంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలను గడుపుతారు మరియు సంబంధాలలో గాఢత పెరుగుతుంది. మీ ప్రేమ జీవితం వైవిధ్యాలతో నిండి ఉంటుంది. ఇది మీ సంభాషణలలో ఉత్సాహాన్ని వెతకడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అనుకూలతను స్వీకరించండి. మీ భాగస్వామితో నిస్సంకోచంగా మాట్లాడండి. మీ భావాలను వ్యక్తపరిచే స్వేచ్ఛను ఆస్వాదించండి. ప్రేమ క్రీడలో మీ వేగాన్ని కొనసాగించండి మరియు మీ భాగస్వామితో సమన్వయం చేసుకోండి. ఇది ఉత్సాహం మరియు శక్తితో నిండిన క్రియాశీల ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ జీవితంలోని ఆ ఆభరణం. అది విజయంతో పాటు ఇబ్బందులలో కూడా మీకు సహకారి. వారి కోసం ఏదైనా ప్రత్యేకంగా చేయడం మర్చిపోవద్దు. ఈ రోజు ఇద్దరు కలిసి ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళి రండి. ప్రమాదాలు లేదా నష్టాల నుండి రక్షించుకోవడానికి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు కొన్ని పరిష్కారం కాని మరియు మీకు కొత్తగా ఉండే విషయాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కొంత సమయం వేచి ఉండండి మరియు ప్రశాంతంగా ఉండండి. మీ భాగస్వామి ఈ రోజు కొద్దిగా విభిన్నంగా ప్రవర్తించవచ్చు మరియు మీ సంబంధం కొద్దిగా భిన్నమైన మలుపులు తీసుకురావచ్చు. కొన్ని గుర్తుండిపోయే మరియు రంగుల క్షణాల కోసం సిద్ధంగా ఉండండి. మరియు మీ కెరియర్ గురించి ప్రస్తుతం మీ పూర్తి దృష్టి చట్టపరమైన మరియు ఆర్థిక విషయాలపై ఉంటుంది. కొద్దిగా సహనం వహించండి, ఎందుకంటే రాబోయే సమయం మంచి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ రోజు మీరు తండ్రి లాంటి గౌరవనీయమైన వ్యక్తితో ప్రవచనం లేదా కన్ఫరేషన్ కు వెళ్ళవచ్చు. గుర్తుంచుకోండి, రేపటి కోసం సిద్ధం కావడానికి ఉత్తమ మార్గం ఈ రోజు కష్టపడడం. అదృష్టం ఎల్లప్పుడూ రిస్క్ తీసుకునే వారికి తోడుంటుంది. రిస్క్ తీసుకోవడం ద్వారా మాత్రమే మీరు మంచి ఫలితాలను పొందగలరు. గందరగోళం మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చు, కానీ మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోండి. పరిష్కారం కాని విషయాలు ఈ రోజు మీ సమయాన్ని ఎక్కువగా తీసుకుంటాయి. దీనితో పాటు ఆధ్యాత్మిక మార్గదర్శనం కోసం కూడా ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ఇతరులపై ఆధారపడవద్దు మరియు మీ అదృష్టాన్ని మీరే సృష్టించుకోండి. మీ సృజనాత్మకత పెరుగుతుంది మరియు ప్రభావవంతమైన వ్యక్తుల దృష్టిని ఆకర్షిస్తుంది. భావోద్వేగ హెచ్చుతగ్గులు మీ సమతుల్యతను పరీక్షించవచ్చు, కాబట్టి స్థిరంగా ఉండండి. మీరు అద్భుతమైన విజయాలు సాధించగలరు, కానీ మిమ్మల్ని మీరు ఒంటరి చేసుకోవడం మానుకోండి. ప్రమాదాలను నివారించడానికి అప్రమత్తంగా ఉండండి మరియు మీ వృత్తి జీవితంలో ఆత్మవిశ్వాసంతో మరియు స్పష్టతతో ముందుకు సాగడానికి ఈ గతిశీల శక్తిని ఉపయోగించండి. మరియు ఆరోగ్యం, ఈ రోజు ఒత్తిడి నిర్వహణ మరియు స్థిరమైన నరాలను నిర్వహించడంపై దృష్టి పెట్టండి. మీ గుండె ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రణలో ఉంచుకోండి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మరియు నేటి పరిహారం, బుధవారం రోజున బుధగ్రహాన్ని మరియు వినాయకుడికి ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం గురించి చెప్పబోతున్నాము. ఈ రోజు మీరు వినాయకుడిని పూజించి గరిక సమర్పించండి. అలాగే ఆవులకు లేదా పక్షులకు పెసలు తినిపించండి. ఇది మీకు శుభాన్ని కలిగిస్తుంది మరియు బుధగ్రహ అనుకూలతను పెంచుతుంది. ఈ పరిహారం పాటించడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వచ్చి అంతా మంచే జరుగుతుంది. ఈ రోజు శుభప్రదం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మీరెప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై గణేష అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.